సెట్టూరు మండలం అనుంపల్లి గ్రామంలో గుర్తు తెలియని దుండగులు మామిడి చెట్లు నరికివేత. సెట్టూరు మండలం అనుంపల్లి గ్రామంలో మల్లారెడ్డి అనే రైతు టీడీపీ సానుభూతి పరుడు. తనకున్న నాలుగు ఎకరాలలో ఐదు సంవత్సరాల క్రితం మూడు వందల నలభై మామిడి చెట్లు నాటుకున్నాడు. అందులో తొంభై మూడు మామిడి చెట్లు ఎవరో గుర్తు తెలియని దుండగులు నరికేశారు. నరికిన మామిడి చెట్లను చూసి రైతు కన్నీటి పర్యంతమయ్యారు. తనకు జీవనాధారంగా ఉన్న మామిడి చెట్లను గుర్తు తెలియని వ్యక్తులు నరికివేయడంతో రైతు కృంగిపోయాడు. ప్రభుత్వం తనను ఆదుకోవాలని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. పోలీసులు విచారించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని తెలిపారు.
ಈಗ ಎಲ್ಲ ಕಡೆ ಹಿಂಗೆ ಅಜ್ಜಿದೆ.
ఈడు కూడా తొక్కినారు కదా.
ಹಾಂ, ఈడ ఉందాಗ ఆ చెప్పులు గుర్తు అన్ని దగ్గర అట్లే ఉంది.
ఇదే సార్, ఈడు కూడా తొక్కినారు సార్. సేమ్ అదే సేమ్ అదే చెట్టు చెప్పు.
చెప్తుంది కనుక వాళ్ళ బట్ట కానీ ఏదైనా తగిలిపోయింది అనుకో, దాన్ని పట్టుకొని పోతుంది కుక్క. ఇప్పుడు మీరు ఇంతమంది వచ్చినారు, ఇంతమంది ఏం ఏం చేయలేదు అది. మీరు అసలు అసలు ఎవరు రాకపోయింటే ఎవరు రాకపోయింటే కనుక లోపలికి నువ్వు చెప్పినట్టు జరిగేది. ఖాళీ ఉన్నాయి కదా, ఖాళీ గుర్తులు ఉన్నాయి కదా, మరి మీకు తెలిసి ఉండాల్సింది కదా. వాస్తవంగా మంచి ఆలోచనే, కానీ నువ్వు చెప్పినట్టు ఏమైనా పడిపోయింది చూడండి టవల్.
హ్మ్. జరిగింటే చెప్పండి రాత్రి. మాతో చెప్పండి.
ఇష్యూస్ ఇంకేం లేదు, అల్లునికి తప్ప మాకు వేరే ఇష్యూస్ లేవు.
ఆ! అల్లుడు.
మాకు ప్రాబ్లం అదే, కోర్టుకు వేసినాము.
హ్మ్.
అప్పటి నుంచి అదేం కాలేదు. వాళ్ళకి మాకు ఇష్యూస్ ఉన్నాయి అంతే.
హ్మ్. ఎక్కడ?
ఆయన కర్ణాటక ఇచ్చింటి పాపని డైవర్స్కి వేసినాము.
ఆ!
అప్పటి నుంచి వాడు ఫాలో అవ్వడము ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు.
ఆ! రాజకీయంగా ఏమి?
రాజకీయంగా మేము అలాంటిది ఎప్పుడూ పోలే.
హ్మ్.
ఇంకా ఆయన త్రిమూర్తికి తెలుసు కదా,
అదే. ఇక్కడేమన్నా రాజకీయంగా ఏమన్నా మీకు?
ఎవరు అట్లా నేను పోయేవాడు కాదు,
లేదు లేదు.
ఆ!
అట్లా చేసేవాడు కూడా కాదు.
హ్మ్.
అలాంటి ఈడు ఉండరు, అందరిని అడుక్కోండి మీరు, మేము చెప్పేది కరెక్ట్ కాదు కదా.
కాదు. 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 మీకేమన్నా అట్లా ఎ ఎవరి మీదన్నా?
లేదు, అట్లా ఇష్యూస్ మాకేం లేవు,
హ్మ్. అంటే ఈ కుటుంబ స కలహాలు
కుటుంబ కలహాలు ఏం లేవు మాకు.
అదే అల్లుడి విషయంలో.
అల్లుడి విషయం తప్పితే ఇంక వేరే ప్రాబ్లమ్స్ లేవు మాకు.
అల్లుని విషయంలో.
హ్మ్. అతనేమన్నా చేపిచ్చింటాడనా?
అది ఏమి చెప్పలేము సార్, ఎవరని చెప్తావు, మాకు అది ఒక ఇష్యూ ఉంది అంతే.
ఆ!